మన hanuman చాలీసా టీం సభ్యులందరూ కూడా ఎంతో ఆతురతతో ఈ సినిమా ఉదయమే అందరూ కూడా వచ్చి చూడడం జరిగింది. ఇదేంటంటే హనుమ అన్న పేరునే ఒక శక్తి అన్నమాట. ఈ భోగి రోజు మనలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా కాలిపోయి మనకు ఒక మంచి స్టార్ట్ అయ్యింది. అది ఈ పెద్ద పండగ నుంచి మనకేంటంటే ఐదు వందల సంవత్సరాల నుండి కూడా మనందరి ఆశయం తరాలు మారిపోయాయి, ఎంతో మంది చనిపోయారు, రక్తం వేరులై మారింది, కానీ ఆ రామాలయం రాలేదు. కానీ మనందరము కూడా శ్వాస తీసుకున్న ఈ సమయాన్న ఈ యొక్క రామ మందిర ఈ యొక్క విగ్రహ స్థాపన ఇరవై రెండో తారీఖున అయోధ్యలో జరగడం, అదే సమయానికి ముందు ఎవరు వస్తారంటే ఆంజనేయ స్వామి వస్తారు. అదే విధంగా జై hanuman అనేటువంటి సినిమా రిలీజ్ అవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఇటువంటి సినిమాలు ఇంకా ఇంకా రావాలని, ఇంతకు ముందు who is your hero అంటే Spider Man, super man, rocket man ఏదో చెప్తూ ఉంటారు, అన్ని పోయినాయి. ఇప్పుడు ఒక్కటే హీరో, ఒక్కటే హీరో, అదే మన hanuman. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు అంజలి థియేటర్లో జై hanuman పిక్చర్ ఈరోజు రిలీజ్ అయింది. ముఖ్యంగా కుర్మ కుమ్రయ్య గారు అలానే గణేష్ గారు కూడా ఇక్కడ వచ్చారు. ఇది ఫిలిం చూసినాక దేశమంతా కాకుండా ప్రపంచమంతా కూడా ఈ ఫిలింని చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే హైందవ ధర్మంని మనం అందరూ కాపాడాల్సిన బాధ్యత భారతీయ ప్రతి ఒక్క నాగరికుడిది, ప్రతి ఒక్క పిల్లలది. ఈరోజు ఇంతమంది పిల్లలు, యూత్ మెయిన్గా ఈ ఫిలింని చూశారు. చూశాక మనం ఎన్నో విషయాలు, మన హైందవ ధర్మంలో ఎన్నో విషయాలు ఉన్నాయి, అవన్నీ మనము తెలుసుకోవాలి. ఎలా అయితే వేరే ధర్మాలు వాళ్ళ వాళ్ళ దేవుళ్ళ గురించి కానివ్వండి పిల్లలకు తెలియస్తారో, అలానే మన హిందువులు కూడా అందరూ ఒకటేసారి కలిసిమెలిసి మన పిల్లలు అందరికీ కూడా రాబోయే కాలంలో మన హైందవ గొప్పతనం గురించి చెప్పాలి. మన హైందవ ధర్మము ఏ ధర్మం మీద ఏ రోజు దాడి చేయలేదు. ఈ రోజు ఈ ఫిలిం చూశాక లాస్ట్లో తెలుసుకున్నది ఒకటే, ఎప్పుడైతే రాముడు అంటే అయోధ్య మందిరము ఏ రోజైతే మనకు ఇరవై రెండో తారీఖు ప్రాణ ప్రతిష్ఠ అవుతుందో అప్పుడు అక్కడక్కడ హనుమంతుడు వెలు వెలుగుతాడు, వెను వస్తాడు. హనుమంతుడు ఎక్కడో ఉంటాడు, ప్రతి జాగలో ఉంటాడు, ఎక్కడో ఉంటాడు. కానీ వచ్చేది ఎప్పుడు అంటే సాక్షాత్తు రాముడు వచ్చినప్పుడే హనుమంతుడు ప్రతిష్ఠ అవుతాడు. కాబట్టి హైందవ ధర్మంలో ఎంతో శక్తి ఉంది. నేను కోరుకునేది ఒకటే, భారతీయులతోని ప్రతి ఒక్క భారతీయుడు ఈ యొక్క ఫిలింని మరీ మరీసారి చూడాలని, మరొకసారి ఈ డైరెక్టర్ కానివ్వండి, ప్రొడ్యూసర్ కానివ్వండి కూడా మరొకసారి ఇలాంటి ఫిలింలు తీస్తూ ఉండాలి. మన ధర్మాన్ని మనం కాపాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈరోజు అంజలి థియేటర్లో hanuman సినిమా ఎగ్జిబిషన్ జరిగింది. After five hundred years fighting తర్వాత అయోధ్యలో రామ మందిరం డిస్ప్యూట్ తేలింది. అక్కడ రామ మందిరం కన్స్ట్రక్షన్ అయ్యింది. తర్వాత ఎప్పుడు ఎవరు కూడా ఈ మందిరం కన్స్ట్రక్షన్ అవుతుందని ఇమాజిన్ కూడా చేయలేదు. అందులో ప్రైమ్ మినిస్టర్ మోదీ గారి లీడర్షిప్లో, తర్వాత ఫైనల్ సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఫాస్టెస్ట్ టైంలో one of the best temple in the world construction అయింది. ఇరవై రెండు తారీఖు నాడు ప్రైమ్ మినిస్టర్ టెంపుల్ ఓపెన్ చే రామ మందిరాన్ని ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా ఈ hanuman సినిమా తీయడం చాలా మంచిదైంది. We congratulate all the directors, producers and heroes for their successful. Already this cinema is successful. And ఈ సినిమాను మేము స్పాన్సర్ చేసి ఈరోజు ఈ నిన్న లంబ థియేటర్లో ఇక్కడ చూపించడం అనేది దీని ఉద్దేశం ఏంటంటే పిల్లలకు మన ఓల్డ్ కల్చర్, హిస్టరీ తెలుసుకోవడం అనేది మెయిన్ ఉద్దేశము. అందులో భాగంగానే మేము ఈ సినిమా చూపించడం అయింది. దీన్ని కంటిన్యూగా పబ్లిక్, జనరల్ పబ్లిక్ కానీ మన పిల్లలకు, యూత్కు చూపించడమే ఉద్దేశము. దాంతో వాళ్ళు మంచి ట్రాన్స్ఫార్మ్ అయ్యి మంచి ఫ్యూచరు వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యి కల్చర్ను, మన ఓల్డ్ మన హిస్టరీని యాది పెట్టుకోవడం దాని కొరకు చేయడమైంది.
hanuman పిక్చర్ని ఈ ఆంజనేయ థియేటర్లో మన ఎంపీ క్యాండిడేట్గా ఉన్న కొమరయ్య గారితో చూడడం అయింది. మొత్తం మన కంటోన్మెంటు పార్లమెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు ఫుల్గా ఈ థియేటర్ బుక్ చేసుకొని చూడడం జరిగింది. మన సంస్కృతి, సాంప్రదాయం, మన హిందుత్వం గురించి తెలిపి చాటడానికి ఇప్పుడు ఏదైతే మనం రామ మందిరం కడుతున్నామో దానితోటి కూడా ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి హిందువుల కళ నెరవేరే రోజు ఇరవై రెండవ తారీఖు. కావున ఇలాంటిదన్నీ ఇవన్నీ కంటిన్యూ చేస్తే బాగుంటుంది అనేసి సార్ గారు ముందుకొచ్చి మనకు మన అందరి పిల్లలకి అందరికీ పిక్చర్ చూపించాలని ఈరోజు బుక్ చేసి చూపించడం చాలా మంచిగా ఉంది సినిమా. ఇది ప్రతి ఒక్కరు చూడాలి. అందరు చూసి భక్తి భావన పెంచుకొని అందరికీ ఈరోజు భోగి మంటలు ఎలా అయితే కాల్చేసి చెడు పోవాలనో మా అందరి జీవితాల నుంచి చెడు అంతా పోయి అందరికీ మంచి జరగాలి, ఆయు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కల్పించి అందరికీ సుఖశాంతులుగా ఉండాలని కోరుకుంటున్నాను. మొదటి కొత్త కొత్త సంవత్సరంలో కొత్త పండుగ ఈ మూవీ ఉంది. అలాగే అంత ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనసారా కోరుకుంటూ ఆ వారికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
కొమరయ్య సార్ గారు మాకు ఫ్రీగా hanuman సినిమా చూపించారు. అందుకనే చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you sir. Super ఉంది అన్న, అసలు హైలైట్. ఒక్కొక్క సీన్కి అయితే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. లాస్ట్ కి లాస్ట్ hanuman చాలీసా అన్నప్పుడైతే ఇట్లా గూస్ బంప్స్, ఇట్లా చెమటలు వచ్చేసినాయి. Thank you.